అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర న్యాయవాదులు శుభాకాంక్షలు తెలిపారు.
ప్రపంచ మానవ హక్కుల దినోత్సవ సందర్భంగా న్యాయవాదులందరికీ, ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మానవ హక్కులు స్వేచ్ఛ, స్వాతంత్రము, సౌభ్రాతృత్వము, అదేవిధంగా ఎకనామిక్ రైట్స్, పొలిటికల్ రైట్స్, ఇవన్నీ కూడా మానవ హక్కుల కిందకి వస్తుంది. Right to freedom freedom right to speech, right to religion, right to life, ఇవన్నీ కూడాను మరి మానవ హక్కుల కిందకే వస్తాయి. అదేవిధంగా రాష్ట్రంలో కూడాను మరి స్త్రీలపైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వయలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ కిందకే వస్తాయి. అయితే వీటి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రజల హక్కులను రక్షించే విధంగా మరి నూతన పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలి. వాళ్ళందరూ రక్షించే విధంగా ఉండాలి. అదేవిధంగా మనుషులను జీవించే హక్కు కూడా కల్పించాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. నా పేరు చంద్రుడు, అడ్వకేట్, కర్నూలు బార్ అసోసియేషన్.
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. ఈ భారతదేశంలో గత పది పన్నెండు సంవత్సరాల నుంచి అన్ని విధాలైనటువంటి మానవ హక్కుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సర్వనాశనం చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క పేదరిక ప్రజాస్వామ్య వ్యవస్థలో పేదరికాన్ని, నిరుద్యోగాన్ని, అన్ని కులాల మధ్య, మతాల మధ్య సోదరభావాన్ని పెంపొందించాల్సి పోయి మానవ హక్కుల్ని కాలరాస్తున్నారు. ఇటువంటి దాన్ని ప్రజాస్వామ్య న్యాయవాదులుగా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ ఈ దేశంలో పేదరికం ఉంది, అంటరానితనం ఉంది, నిరుద్యోగ సమస్య ఉంది, మొత్తం జాతిని పట్టి పీడిస్తున్నటువంటి ఎన్నో రుగ్మతలు ఉన్నాయి. అంతర్జాతీయ లెవెల్లో భారతదేశానికి ఎనలేని అప్రతిష్టను కూడగడుతున్నారు. ఇది ఎంతమాత్రం సమంజసం కాదు. ఇది నియంతృత్వ ప్రభుత్వం కాదు, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. కాబట్టి దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి గుర్తెరిగి దా భారతదేశానికి డెబ్బై సంవత్సరాలు అయింది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి, ఈ యొక్క కాల కాల రాస్తున్నటువంటి మానవ హక్కుల్ని ఇంకా ఇంతకుముందు కానీ తీసుకపోతే ఈ దేశంలో అడజల్లులు లేచి విప్లవం వచ్చేదానికి అవకాశం ఉంది. దయచేసి మీ యొక్క పనికిమాలిన చేష్టల్ని మానుకోండి అని చెప్పని ప్రజాస్వామ్య న్యాయవాదులుగా మేము మనవి చేస్తూ ఉన్నాం.
అసలు మనకు ఎటువంటి హక్కులు ఉన్నాయి, అవేంటి అన్నవి ఒకసారి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి తమ దేశంలో ప్రభుత్వం సేవలను సమానంగా పొందే హక్కు ఉంటుంది. సామాజిక భద్రత హక్కు మరియు పని హక్కు, తగిన జీవన ప్రమాణం పొందే హక్కు, విద్యా హక్కు, స్వేచ్ఛ, శాంతియుతంగా సమావేశం అయ్యేందుకు, సంఘంగా ఏర్పడేందుకు ప్రతి ఒక్కరికి హక్కు కలిగి ఉంటుంది. వివాహం చేసుకోవడం మరియు కుటుంబం ఏర్పాటు చేసుకోవడం మన హక్కు. అప్పట్లో పదహారు సంవత్సరాలకే బాల్య వివాహాలు జరిగేవి.
సొంతంగా గాని ఇతరులతో గాని కలిసి ఆస్తి పంచుకోవడం మన హక్కు. మతం, విశ్వాసం, స్వేచ్ఛ మన హక్కు. భావ ప్రకటన మన హక్కు. అభిప్రాయ వ్యక్తీకరణ హక్కు. భావ వ్యక్తీకరణ మరియు అభిప్రాయాలు తీసుకొని వాటిని అమలుపరచడం మన హక్కు. సాంస్కృతిక కళ మరియు శాస్త్రీయ జీవిత మన హక్కు. నిర్దేశించిన హక్కులు సంపూర్ణంగా సాకారమయ్యే సామాజిక అంతర్జాతీయ పరిస్థితులు పొందే హక్కులకి బాధ్యతలు ఉంటాయి. సమాజం పట్ల ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉంటాయి. హక్కులు విడదీయలేనివి. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవంపై International Human Rights Commission of India National Joint Secretary V Purushottam Reddy గారు ఏమన్నారో చూద్దాం.
అందరికీ నమస్కారం. భారతదేశ ప్రజలందరికీ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజుకున్న ప్రాధాన్యత ఏమిటంటే, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ డిసెంబర్ టెన్త్న ఐక్యరాజ్య సమితిలో వన్ నైంటీ ఫోర్ దేశాలు కలిపి అంతర్జాతీయ మానవ హక్కులను ఆమోదం తెలిపాయి. అదేవిధంగా భారతదేశంలో నైన్టీన్ నైంటీ టూ పార్లమెంట్ ద్వారా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి మన హక్కులను పర్యవేక్షించాలని కొన్ని బాధ్యతలు పార్లమెంటు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజలు, దేశ ప్రజలందరినీ కోరుకుంటున్నాను, మన హక్కుల్ని మనం స్వేచ్ఛగా అనుభవించుకోవడానికి ఎవరైనా మన హక్కులను భంగం కలిగిస్తే స్టేట్ హెచ్ఆర్సీలు కానీ, అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ మనం ఒక ఈమెయిల్ ద్వారా కానీ ఒక లెటర్ ద్వారా కానీ మన హక్కులు ఎక్కడ భంగం కలుగుతున్నాయో ఒక తెలియజేస్తే వారు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు, మీ హక్కుల్ని కాపాడడానికి నిరంతరం పనిచేస్తున్నారు. దేశ ప్రజలందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ మేము కండక్ట్ చేస్తున్నాము. మీ హక్కులు తెలియజేస్తూ మీ హక్కులు భంగం కలిగితే మార్గాన్ని తెలియజేయాలి, మేము కానీ మా సంస్థ ద్వారా వారికి తెలియజేస్తాము. Thank you.